Hi, this is Priya. Welcome to A P one T V Telugu. Nellore జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామం పంచాయతీ పరిధిలో టపాతోపు, సిబిఎన్ కాలనీ, సర్కార్ తోపు, హరిజనవాడ పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎన్డీఏ కూటమి అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ప్రశాంతిరెడ్డి కామెంట్స్ చేశారు. మాఫియా, మైనింగ్ ఒకటనే కాదు, మొత్తానికి అడ్డా రాజుపాలెం. రాజుపాలెంలో అందరినీ భయభ్రాంతులను చేసి వదిలిపెట్టారు. ఎన్ని రోజులు నేను ఎమ్మెల్యే అయితే రాజుపాలెం ప్రజలు జ- రాజుల్లాగా బతకచ్చు. నీతి నిజాయితీగా ఓ ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేతో ఉన్న వాళ్ళు కానీ నడిచిన వాళ్ళు కానీ ఎలా ఉండాలో ఆ ఎమ్మెల్యేని చూసి నేర్చుకోవాలి. ఎమ్మెల్యేని అవినీతిపరుడైతే మిగతా వాళ్ళు కూడా అవినీతిపరులు అవుతారు. అది మర్చిపోయిన ఎమ్మెల్యే అందరినీ అవినీతిపరులనే అంటాడు. రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవలు చేశారు. ఈ అవినీతి పరులకు ఆయన గురించి మాట్లాడే అర్హత లేదు. వీళ్ళు చేసిన అవినీతి గురించి అడిగితే సమాధానం చెప్పకుండా నా గురించి మాట్లాడుతున్నారు. ఇదంతా అవసరమా? ఆడవాళ్ళ విషయంలో అవసరమా? నేను అడిగిందేంటి? నువ్వు సమాధానం చెప్పేదే ఉంది.
ఇంకోవైపు అభివృద్ధి కూడా ఉంది. మనకి ఇప్పుడు ఒక సెంటు భూమి ఇస్తుంటే రేపు ఇల్లు లేని నిరుపేదలకి మూడు సెంట్ల భూమి అంటే పద్దెనిమిది అంకణాలు భూమి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ బస బసవాయపాలెం గ్రామంలో సమస్యలు స్థానిక నాయకులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నే యాక్చువల్గా ఇది నేనే చెప్తున్నాను. ఇప్పుడు నేను వచ్చే మార్గంలో గమనించాను, ఈ గ్రామానికి రావాలంటే కొడవలూరు అల్లూరు మెయిన్ మెయిన్ రోడ్డు ద్వారానే రావాలి. మెయిన్ రోడ్డు చాలా ప్రమాదకరంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చాక ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రోడ్డు వేయించుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను. చాలా చాలామంది ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఇంటి స్థలాలు కేటాయిస్తామని, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ తోటి కలిసిన కలిగిన సీసీ రోడ్లు కూడా వేపిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామంతో పాటు ఎన్టీఆర్ గిరిజన సంఘంలో తాగునీటి సమస్య ఉందని విన్నాను. వాటర్ ట్యాంకర్ కట్టించి కుళాయిల ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు అందేలా చేస్తాం. ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని పథకాలు తత్వరగా మనము మన గ్రామానికి తెచ్చుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను.
ఇంత ఘన స్వాగతం పలికిన బసవాయపాలెం గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఎం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మిమ్మల్ని ఆశీర్వదించమని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళుల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులని చెప్పి, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, బాబు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చున్నారు మనకందరికీ. మీకు అవన్నీ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, తెలుసా? అన్నీ విన్నారా? ఏమా విన్నారా? ఎన్ని పథకాలని తెలుసా? చదివారా? సమయం తక్కువగా ఉంది కాబట్టి కొన్ని వివరిస్తాను, మిగతాయి తర్వాత చెప్తాను మీకు. ముఖ్యంగా మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి ఒక్కరికి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల లెక్కన ఇవ్వబోతున్నారు. అవ్వాతాతలకి మూడు వేల నుంచి ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు ప్రభుత్వం మూడు వేలు ఇస్తుంటే జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ రాబోతుంది. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు కాబోతుంది. ఇవన్నీ మీకు ఇంటి వద్దకే ఇదివరలాగా అందించడానికి వాలంటరీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు కొనసాగించబోతున్నారు. అది ఐదు వేల నుంచి వాళ్ళకి పదివేలు చేసి ఇంకా మెరుగైన సేవలు వాలంటరీ వ్యవస్థ ద్వారా మీకు అందరికీ అందించబోతున్నారు. అదేవిధంగా రైతన్నలకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీకంతా ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు. నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం పెట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెరగవు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అన్న క్యాంటీన్లు తిరిగి తెరవబోతున్నారు.
ఎస్ ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదే వారు చెప్తారు, రాజకీయ నాయకులు వెళ్ళిపోతారు, అందుకే అలా చూస్తూ ఉన్నారు, చేస్తారా చేయరా ఇన్ని చెప్పారని చెప్పి. ఇందాకే ఒక ఆయన నాకు ఇంటర్వ్యూకి వచ్చాడు, బీబీసీ ఆయన. ఆయన చెప్ ఆయన అడుగుతున్నాడు, అమ్మ మీరు ప్రతి గ్రామంలో అన్ని సమస్యలు చేసేస్తామంటున్నారు, ఎట్టు చేస్తారు మీరు అని చెప్పి. నేను చెప్పాను, నేను చెప్